సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త కలెక్షన్ సో ఇది ఏంటంటే కృష్ణ గారి స్పా అనమాట ఆయన ఫిజియోథెరపీ అంతా ఇక్కడే జరిగేది రోజు ఎవ్రీడే ఫిజియోథెరపీ ఆయన ట్రీట్మెంట్స్ అన్ని ఇక్కడ జరిగేది వాళ్ళిద్దరికి కూడా సో ఇది అలాగే ఎనీథింగ్ ఆమెకి సాఫ్ట్ టాయిస్ చాలా ఇష్టం అంటే అది కూడా అలాగే ఉంచేసాను అది ఎక్కడ ఉండిందో అది ఏ ఉందో సూట్ కేస్ దగ్గర చేయను కదలేదు ఇది చివరి రోజు వరకు ఎట్లున్నాయి ఏం కదిలించలేదు అలాగే ఉంది ఓన్లీ ఏమన్నా ఇది ఉంటే క్లీన్ చేసి ఇది వాళ్ళ మేకప్ టేబుల్ అండ్ మేకప్ బాక్స్ అలాగే సో ఇవన్నీ కూడా ఇవన్నీ ఇప్పుడు లేవు ఈ మేకప్ కిట్ కూడా మ్యూజియంలో పెట్టొచ్చు ఇవన్నీ కూడా హై ఫై ఇవన్నీ కూడా మీ ఫైవ్ ఇవన్నీ కూడా ఎప్పుడుదో నాకు అది తెలియదు ఏ ప్యాక్సెస్ సో ఇవన్నీ అప్పుడు మేకప్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఇది వాళ్ళిద్దరు ఫేవరెట్ పీపుల్ గ్యాలరీ అనమాట వాళ్ళకి కృష్ణ గారు మహేష్ నమ్రత తర్వాత ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఇంద్రా అనేది ఆమె అవునా వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్ అనేవాళ్ళు ఇది నిజం అంటే బయట చూసే వాళ్ళకి పాజిటివ్ థింగ్ సేయింగ్ బెస్ట్ ఫ్రెండ్స్ అంటే మదర్ చనిపోయిన తర్వాత ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గర ఇందిరా అంటే ప్రియా వాళ్ళు వచ్చి గారు అంటే మహేష్ బాబు గారి మదర్ ఇక్కడ వచ్చి ఆమె వీల్చైర్లో వచ్చింది వచ్చి ఒక దండ స్టాచ్యూ కేసి పది నిమిషాలు కళ్ళల్లో చూస్తూ ఎయిట్ చేసి వెళ్ళింది కృష్ణ గారికి కృష్ణరాజు గారు చాలా క్లోజ్ ఫ్రెండ్ ఫ్రమ్ ద బిగినింగ్ టైమ్స్ శోభన్ బాబు గారు కృష్ణ గారు ఇద్దరు క్లోజ్ బట్ వీళ్ళందరంతా ఒక జనరేషన్ కలిసి వచ్చారు అప్పుడు సో అది ఆ మెమరీ అలా పెట్టుకున్నాడు ఆయన అవన్నీ అలా పెట్టుకున్నాడు సో ఇది బర్త్డే టైం ఇవన్నీ కూడా సో ఇది వాళ్ళ రిలాక్సేషన్ రూమ్ అనమాట అంటే ఇక్కడ కృష్ణ గారు కూర్చునే వాళ్ళు ఇక్కడ మదర్ కూర్చునేది అనమాట సో ఒకటే లైఫ్లో అంటే కృష్ణ గారు మదర్ చనిపోయిన తర్వాత ఒకరోజు పైకి వచ్చాను వాళ్ళు ఖచ్చితంగా మార్నింగ్ వాళ్ళతో ఐస్ టు మిడ్ డేమ్ హ్యావ్ కాఫీ విద్దాం వెళ్ళే ముందు ఎంత బిజీ ఉన్నా కూడా ఎంత బిజీ ఉన్నా కూడా మార్నింగ్ కలిసి వాళ్ళిద్దరితో కాఫీ తాగి ఇవాళ రోజు ఎంత ఎలా ఉంటుందో అది అని మాట్లాడుకొని వాళ్ళకి ఏం కావాలో చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ వచ్చేవాడిని ఈవినింగ్ వచ్చిందా సిక్స్ థర్టీ ఒక రోజు వస్తే కృష్ణ గారు ఒక లేరు ఇక్కడ పక్కన మదర్ ఫోటో ఉన్న బుక్ ఒకటి పెట్టి ఉంది అలాగా ఒకలాగా అయిపోయింది నాకు లోపల నుంచి వస్తూ అలా అయిపోయిన చూస్తూ కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయింది నాకు ఫస్ట్ టైం అన్నాడు ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అన్నాడు బా నా లైఫ్లో అంటే ఒక భార్య భర్తల ఇది ఎంత పవర్ఫుల్ అనేది వాళ్ళ ప్రేమ చూస్తే తెలుస్తుంది దిస్ ఇస్ దేర్ ఆమె కిచెన్ ఇది సో ఆయన టీవీ వంటలు ఇష్టం కదా సో ఇక్కడ వండేది అంటే వేడివేడి ఇష్టం ఆయనకి సో అన్నీ కూడా అప్పటికప్పుడు వేడి వేడిగా వండి ఇచ్చేది సో ఇది డైనింగ్ రోజు ఇక్కడ డైనింగ్ వాళ్ళ డైనింగ్ ఇక్కడే కూర్చుని ఇంకా రెండు చైర్లు ఉండేది కూర్చుంటే అందరం మాట్లాడేవాళ్ళం సో ఇదంతా వాళ్ళ మెమరీస్ ఇదంతా వాళ్ళ మెమరీస్ అప్పుడు ఇది కృష్ణ గారి ఫాదర్ సార్ అది పైన ఫోటో సినిమాలో నిజంది ఉంది అది కూడా ఉంది ఇది కృష్ణ గారి మదరు అలా కృష్ణ గారి మదర్ ఫాదర్ హనుమంతరావు గారు లెజెండ్ లేరు బంగారు గారు హ్యాండ్సమ్ బంగారు గారు అండ్ బ్రదర్ ఇద్దరు బ్రదర్స్ వాళ్ళ వైఫ్స్ అప్పుడు ఇవన్నీ రమేష్ రమేష్ ఇది ఇది మంజు సో ఇదంతా అప్పుడు కృష్ణ గారు మదరు ఇవన్నీ వాళ్ళ అమెరికాలో ఫొటోస్ ఇవన్నీ కూడా సో ఏంటంటే వాళ్ళ సీక్రెట్ ఆఫ్ దేర్ హ్యాపీనెస్ అంటే రెండు బాత్రూమ్లు కట్టుకున్నారు భార్య భర్తలుగా ఆమె చెప్పేది ఎప్పుడు గొడవ వచ్చేది బాత్రూమ్ లోనే కదా ఈయన కూర్చుంటే అరగట్ ఎప్పుడు చాలా మందికి ఇళ్ళల్లో గొడవ వచ్చేది బాత్రూంలోనే కాబట్టి నువ్వు ఎప్పుడైనా ఇల్లు కడితే రెండు బాత్రూమ్లు పెట్టుకో అంటే సక్సెస్ ఆఫ్ మ్యారేజ్ ఏంటంటే రెండు బాత్రూంలు సో షిడ్ వెరీ గుడ్ హ్యూమర్ వెరీ హ్యూమరస్ ఇద్దరు కృష్ణ గారు కూడా అంతే మహేష్ కూడా అదే హ్యూమర్ వచ్చింది సో రెండు ఇస్ సక్సెస్ ఆఫ్ మ్యారేజ్ రెండు డ్రెస్సింగ్ రూమ్స్ రెండు బాత్రూమ్స్ ఉండేది సో ఇదంతా డ్రెస్సింగ్ కొన్ని అంటే మనం చీరలు అవి కొన్ని ఎక్కువ కొన్ని మా మెంబర్స్ చీరలు అన్నీ కూడా మా మెంబర్స్కి పంచాం ఎవరికి కావాలంటే వాళ్ళు అంటే చీరలు ఇచ్చేయాలి కానీ పంచలు కూడా ప్రశ్న గారిది ఇద్దరిది కూడా అంటే ఎవరికో ఇస్తే అన్న ఇస్తే మంచిదే కానీ మా మీద చాలా మంది పూర్ పీపుల్ ఉన్నారు చాలా మంది వాళ్ళు బట్టలు పెట్టుకోవాలనే వాళ్ళు ఎంత తృప్తి అయిందంటే ఆమె బర్త్డే రోజున ఆమె బర్త్డే రోజున సో పవిత్ర బర్త్డే కూడా ఆ రోజే వాళ్ళిద్దరిది ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ సో ఆ రోజే పంచాం ఎంత హ్యాపీ తృప్తిగా భోజనం పెట్టి పంపించాం అందరికి వెరీ గుడ్ బట్ అది చాలా అంటే వెరీ గుడ్ కోఇన్సిడెన్స్ కదా సార్ ఇద్దరు బర్త్డే కైండ్ ఆఫ్ సిగ్నలింగ్ కదా యూనివర్స్ నుంచి యూనివర్స్ సిగ్నల్ ఇట్స్ రేర్ రేర్ థింగ్ వెరీ రేర్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్

విత్ర అది ఒక సన్ కామెంట్ సో ఇది వాళ్ళ బెడ్రూమ్ ఇది ఇది దోస్ట్ ప్రైవేట్ ప్లేస్ సో ఎనివే ఇది ఎవరికి ఇంతవరకు ఎక్స్పోజ్ కాలేదు ఫస్ట్ టైం ఐ డ్రీమ్కే యువర్ సీని ఫర్ ఇంపార్టెన్స్ ఆఫ్ ద ఇంటర్వ్యూ అండ్ సో ఇది ఈ టామ్ ఉండేది అటు ఇక్కడ ఆయన పడుకునేవాడు సో అదే హర్జమే అలా పెట్టి పెట్టాం జస్ట్ ఫర్ ద మెమరీ ఇవన్నీ కూడా ఆమెకు ఫేవరెట్ వాళ్ళ పెళ్ళి ఫోటో ఇది తిరుపతిలో ఇది చాలా ఇష్టమైన ఫోటో అది మీనా డైరెక్ట్ చేసిన ఫస్ట్ పిక్చర్లో కృష్ణ గారి కాటకు పెడుతుంది దాంట్లో నవీన్ అప్పుడు జయలలిత నవీన్ నవీన్కి మధురేష్ గేట మేకప్ ప్రైజ్ వచ్చింది అంటే చాలా నీకంటే నీ అంటే ఇష్టం రా అనే అనేది అదేంటి అంటే అసలు కంటే కొసరే ఎప్పుడు ఎక్కువ పాలు అడిగినా కూడా లాస్ట్ లో మనం పాలు అడుగుతాం వాడు వాడంటే చాలా ఇష్టాలు సో చాలా ప్రాణం నవీన్ అంటే చాలా ప్రాణం ఇది వాళ్ళిద్దరు దేవదాస్ అండ్ పార్వతిగా చేసిన ఫోటో ఇది సార్ ఇప్పుడు మ్యారేజ్ అయినప్పుడు మీ ఏజ్ ఎంత సార్ ఐ వాజ్ ఐ థింక్ సెవెన్ ఇయర్స్ అంటే సెవెన్ ఇయర్స్ ఐ ఇయర్స్ ఇయర్స్ అప్పుడు పిల్లులు అంటే ఇష్టంగా అంటే అన్ని పిల్లి బొమ్మలు అన్ని ఎక్కడున్న పిల్లి అది ఉంటుంది అన్నీ చాలా ముచ్చటగా చూసుకునే వాళ్ళు కదా చూసుకునే వాళ్ళేమో కదా సో ఇది గారి గృహ ఇది ఆయన డ్రెస్సింగ్ రూమ్ ఆయన బాత్రూమ్ ఇది బట్ అక్కడ కూడా సాక్రిఫైస్ చేసి పెద్ద బాత్రూమ్ ఇచ్చేది ఎందుకంటే యూజ్ టు లైక్ బిగ్ బాత్రూమ్ బిగ్ రూమ్స్ సో ఆయనకి బాత్రూమ్ ఇచ్చి చిన్న దాని పెట్టుకుంది చిన్న చిన్న దాంట్లో అది చిన్నదో పెద్దదో కావచ్చు బట్ సాక్రిఫైసింగ్ బ్యూటిఫుల్ స్పేస్ ఆయన కొన్ని ఉంచేసాము అన్నీ కూడా ఆయన ప్యాంట్స్ ఇవన్నీ కూడా కొన్ని ఇచ్చేసి కొన్ని వచ్చేసి ఇది కృష్ణ గారు గ్యాలరీ అనమాట ఇది సో ఆయన గురువు గారు అంటే గురువులకి ఎంత గౌరవం మనం ఇస్తామంటే హిందువులు మన ఇండియన్స్ ఆదుర్చుపరం లెజెండ్ ఆయన గురువు తేనె మనసులు ఇవన్నీ సో అలాగే రోజు వచ్చినప్పుడు ఆయన దండం పెట్టేవాడు ఒకసారి చూసి తర్వాత ఆయన పద్మశ్రీ ఆయన ఫేవరెట్ మెమరీస్ ఈ రేడియోగ్రామ్ మా అమ్మ నేను ఏడో ఏట కొనింది రేడియోగ్రామ్ విత్ రికార్డింగ్ ఐ మీన్ విత్ రికార్డ్ ప్లేయర్ సో దిస్ వాస్ నియర్లీ ఐ థింక్ ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది ఇది సో ఇది అప్పుడు నా చిన్నప్పుడు కొనింది అనమాట సో ఇదంతా ఫ్యామిలీ అప్పుడు టీవీలే ఉండేది కాదు కదా ఒక్క దాని ముందు అందరూ కూర్చుని రేడియో ప్రోగ్రామ్ హార్నిక్స్ పిల్లలకి ఈవినింగ్ అయితే లేడీస్ టైం అనమాట అందరూ వాళ్ళ పాటలు ఈ ఫ్యామిలీ అంతా కూడా దీని ముందు కూర్చుని పిల్లలం పొద్దున మా అమ్మ మా అమ్మ అను అవ్వగారు శకుంతల గారు సుప్రభాతం వేసేవాళ్ళు సో అవన్నీ దీంట్లో వింటూ ఆ ఫ్యామిలీ అలా ఉండేది ఆ రోజులు ఇప్పుడు ఎక్కడ ఆల్వేస్ అప్పట్లో ఎంత ఉండదు సార్ ఇది ఎంత ఉండదు నాకు తెలియదు ఐ డోంట్ నో ఆల్ దట్ బట్ ఇట్స్ క్వైట్ అన్ ఎక్స్పెన్సివ్ అప్పట్లో రేడియోగ్రామ్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ అంటే ఒక హైదరాబాద్ లాంటి దాంట్లో పదిహేను పది ఇరవై మంది దగ్గర ఉండేదేమో అప్పట్లో అంతే కదా ఇఫ్ యూ థింక్ ఇట్స్ గ్రేట్ రేడియోగ్రామ్ ఇంట్లో ఉండడం ఇంకా ఓల్డ్ ఉంది అది డిస్మాంటిల్ అయిపోయింది ఇది కృష్ణ గారు చాలా బ్యూటిఫుల్ పిక్చర్ ఎందుకనే ఎలా ఉంచేశాను ఏది కూడా కథించలేదు దీంట్లో నమ్మా క్లాస్ ఆఫ్ ఎయిట్ ఈస్ మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎట్లా కూడా ఉంది ఎవ్రీ ఇయర్ వి మీట్ వన్స్ ఎవ్రీ ఇయర్ అంటే దాని వెనకాల ఏంటంటే మైకేల్ జాక్సన్ అంత సంపాదించి అంత పేరు సంపాదించి ఒంటరిగా తెచ్చిపాడు కాబట్టి ఒక రోజు సుహాసిని ఆలోచనది అందరం కలిసి ఉండాలి లాస్ట్ వరకు అనేది సో ఎవ్రీ ఇయర్ వి మీట్ వి స్పెండ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే ఆ ఏజ్ ఆ మెమరీస్ అప్పుడున్న పరిస్థితులు మళ్ళీ రావుగా అమేజక్ ఎంతమంది లెజెండ్స్ కలుస్తున్నారంటే ఇప్పుడు జాకీ స్ట్రాఫ్డ్ అందరి కూడా వచ్చారు చిరంజీవి గారు నాగార్జున ఇది మా ఊటీ బంగ్లో అనమాట సో ఎవ్రీ ఇయర్ కృష్ణ గారు బర్త్డే అక్కడ జరుపుకునేవాళ్ళు ఎందుకంటే జనాలు ఎక్కువ వచ్చేస్తారు లక్షల్లో వచ్చేవాడు కాబట్టి అక్కడికి వెళ్తే వేళల్లో వచ్చేవాడు వీళ్ళందరికి వండి పెట్టేది మొదలు వందల్లో వందల్లో వండి పెట్టేది ఇది మహేష్ ఉండేది అంటే మనిషిని పెట్టి వందల మంది తినేవాళ్ళు పది పదిహేను బస్సులు వచ్చేది వందలకి పోయినా అనవయితే ఇప్పటికి మేము కంటిన్యూ చేస్తాం ఇది మహేష్ ఇది ఐ థింక్ ఇది ఏదనుకుంటా ఆ సినిమా ఏదంటే కొడుకు దిద్దని కాదు సో ఆ టైంలో ఇది ప్రియా ప్రియా అమ్మకి చాలా ఇష్టం ప్రియాకి నాకు కూడా చాలా ఇష్టం అందరి ఇష్టం ప్రియా అందరికీ చిన్న చిన్న వైట్ డ్రెస్ వేసుకొని చిన్నప్పుడు ఇంతే ఉండేది చేయి పట్టుకుని తీసుకెళ్లేవాడిని సో ఇది ప్రియా ప్రియా గారు అంటే గారి వైఫ్ సుధీర్ బాబు వైఫ్ ఇది గిరిబాబు గారు ఇది మాధవరావు గారు మేకప్ మాధవరావు ఆయన మేకప్ మ్యాన్ త్యాగరాజ్ గారు ఓ డైరెక్టర్ ఇది ఆయన కృష్ణుడు ఎక్కడ థీమ్ కంటిన్యూ అయ్యేది మై జిమ్ ఆమెకేంటే షీఈ్ నేచర్ లవర్ ప్రకృతిని ప్రేమిస్తుంది సో అదే ఇక్కడ చూడండి ఒక రిసార్ట్ లో ఉన్నట్టు ఉంటుంది ఆ ఫ్లవర్స్ ఆమెకి ఎప్పుడు ఇక్కడ కూర్చుండేది ఆ స్వింగ్ మీద కూర్చునేది ఎప్పుడు ఆ స్వింగ్ మీద కూర్చుని ఆ బర్డ్ సౌండ్స్ వినాలి సాయంకాలం ఆరు గంటలకు అయితే ఈ నేచర్ అలా చూసి వెళ్ళిపోయేది లోపలికి ఒక గంట అందరితో ఫ్యామిలీ అందరితో కూర్చునేది ఒక ఇరవై మంది అందరు ఆడుకుంటూ చిన్నపిల్లలాగా అలాగా ఉండేది ఎంజాయ్ సార్ కానీ నేచర్లో అలైన్ నేచర్తో అలైన్ అయితే కానీ అన్ని